మన విజయవాడలో వరాహి సిల్క్స్ యాక్టర్ తేజ సజ్జ గారు అండ్ మీనాక్షి చౌదరి గారితో గ్రాండ్ గా ఓపెనింగ్ జరిగింది. లోపలైతే వైట్ కలెక్షన్స్ తో సూపర్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. అవి ఏంటి అనుకుంటున్నారా? టెన్ థౌసండ్ బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేస్తే gold coin, silver coin and fifteen hundred worth గల కూపన్స్ కూడా ఇస్తున్నారండి. ఇవే కాకుండా లక్కీ డ్రా ఆఫర్స్ కూడా ఉన్నాయి. లక్కీ డ్రాలో iPhone fifteen pro and half K G silver fifty thousand worth గల శారీస్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఇలా చాలా ఆఫర్స్ అయితే పెట్టేశారండి. And half saris and bridal collections అయితే అదిరిపోయాయి. శారీస్ అయితే ఫ్రమ్ స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి లెవెన్ ల్యాక్స్ వరకు ఇక్కడ ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. శారీస్ లో మనకి డోలా సిల్క్, టస్సర్, బనారస్, కంచిపట్టు చీరలు ఇలా ఆల్ వెరైటీ శారీస్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఇంకేంటి వెయిటింగ్, వెంటనే వచ్చేసండి, షాపింగ్ చేసేయండి. అండ్ దీని full video link అయితే నేను రిలేటెడ్ వీడియోలో పెడతాను. So bye guys, see you in next video. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.